ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి కనుక పరిశీలన చేసినట్లయితే కనుక చాలా అద్భుతమైనటువంటి గోచార గతులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు చక్కగా కాలాన్ని సద్వినియోగపరచుకోవడం మంచిది. ముఖ్యంగా మంచి మనసు, మంచి మానవత్వ ధోరణి, అందరినీ ఆకట్టుకునే గుణం, కుటుంబ సభ్యులతో సఖ్యత, ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు, ఏ సమస్యనైనా సరే ధైర్యంగా పోరగలిగేటటువంటి సమర్థత వస్తాయి మీకు. కాబట్టి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే మంచి పనులు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, ఏ పని చేసినా శ్రద్ధగా చేస్తారు. అలాగే ఎవరైనా సలహాలు చెప్పారనుకోండి, అది వినడంతో పాటుగా దాన్ని అమలుపరుస్తారు, సక్సెస్ని కూడా సాధిస్తారు. అయితే అనవసరమైన వ్యక్తులతో కలయికలు, సంభాషణలు, రిలేషన్షిప్లు లేదా వ్యవహారాలు నడిపితే నష్టపోతారు. కాబట్టి మంచి వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో అర్థం చేసుకుని వ్యసన పరులకి ప్రమాద పరులకి దూరంగా ఉండడం మాత్రం మంచిది. ఏ పని ప్రారంభం చేసినా సరే ఈ పదిహేను రోజులు తొందరగా మీకు పూర్తవుతుంది. చాలా రకాల అపాయాల నుంచి, సమస్యల నుంచి, క్రిటికల్ పరిస్థితుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే మీ తెలివితేటలు, మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. తద్వారా అనేక అవకాశాలు మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవడంతో పాటుగా మీ జీవితాన్ని మార్చుకునేటటువంటి నిర్ణయాలు తీసుకుని సక్సెస్ అవ్వగలుగుతారు. అలాగే మీరు ఏదైతే నేర్చుకున్న విద్యలు ఉన్నాయో, స్కిల్స్ ఉన్నాయో అవి చక్కగా ఉపయోగించుకోగలుగుతారు. ఎదగడానికి బాగా ప్రయత్నం చేయగలుగుతారని చెప్పచ్చు. ఇక పెద్దలు చెప్పినటువంటి మార్గంలో నడవడం కానీ, పెద్దలని అనుసరించడం కానీ, పెద్దల ద్వారా ఆస్తులు సంక్రమించడం కానీ, లేదా సపోర్ట్ దొరకడం కానీ బాగా కనపడుతోంది. అలాగే ప్రాణ స్నేహితులతో సఖ్యత పెరుగుతుంది, రిలేషన్షిప్లు బలపడతాయి, ఆర్థిక ప్రగతి కనపడుతోంది. అలాగే భవిష్యత్తుని, ప్రపంచాన్ని, టెక్నాలజీని, పరిస్థితుల్ని అర్థం చేసుకుని మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. భవిష్యత్తు గురించి బాగా పెట్టుబడులకు పెట్టగలుగుతారు, మంచి వ్యవహారాలు చేయగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువుల కోసం, వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం, భూముల కోసం పెట్టే ఖర్చులు మీకు బాగా కలిసి వస్తాయి. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఎదురుకు వెళతాయి, లావాదేవీలు తొందరగా జరుగుతాయని చెప్పొచ్చు. క్రయ విక్రయాలు లాభాలు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు చాలా తొందరగా తీరగలుగుతాయని చెప్పొచ్చు. పాత రుణాలు తీర్చడమే కాదు, ఏదైనా ముఖ్యమైనటువంటి కొత్త అప్పులు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. తక్కువ వడ్డీ రేట్లు మీకు ఖచ్చితంగా అప్పులు దొరికే పరిస్థితి, తద్వారా వ్యాపారాల్లో కానీ వ్యవహారాల్లో కానీ అనుకూలతలు ఉన్నాయి. నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి, ప్రయత్నం చేయొచ్చు.